చూశాను. నైజీరియా దేశం ఆఫ్రికా ఖండంలో ఒక దేశం. నైజీరియా దేశం అనేది ఆఫ్రికా ఖండంలో ఒక దేశం. జూన్ నెలలో బెన్యాను అనే రాష్ట్రంలో ఎల్గట్ట అనే గ్రామంలో 200 మందిని ఊచకోత కోసి చంపేశారు క్రైస్తవుల్ని. ఇద్దరిద్దరుగా మరి కలిసి జతల జతలుగా బండి మీద వెళుతూ పిల్లరా, శుక్రవారం రాత్రి 10 గంటల నుంచి శనివారం తెల్లవారే వరకు కూడా చంపుతూనే ఉన్నారు. ఆలోచించండి, ఎంత కక్ష కట్టేశారో క్రైస్తవుల మీద. పిల్లరా, జతల జతలుగా కలిసి తుపాకులతో కాలుస్తూ అల్లా అక్బర్ అంటూ మరి వాళ్ళ దేవుణ్ణి తలుచుకుంటూ క్రైస్తవుల్ని కాల్చడం ఎంతవరకు న్యాయం పిల్లరా? ఇంట్లో ఉన్న వారిని, ఆడవారిని, పిల్లల్ని ఇంట్లో పెట్టి సజీవంగా దహనం చేసేసారు, కాల్చి చంపేశారు. పొలాల్లో పనిచేసుకుంటున్న వారిని పొలాల్లో కాల్చి చంపేశారు. ఇలాగ ఇంచుమించు 200 మందిని చంపేశారు క్రైస్తవుల్ని. ఆలోచించండి, దేవుడు ఈ మాటలన్నీ కూడా ముందుగా చెప్పాడు. దేశం మీదకి దేశము లేస్తుందని, మతం మీదకి మతం పగపట్టేస్తుందని, క్రైస్తవ బిడ్డలు అనేక మంది మతస్థులకు విరోధమైపోతారని, మనుషులను చంపి క్రైస్తవులను చంపి దేవుని సేవ చేస్తున్నామనే కాలం వస్తుందని ప్రభు ముందే వ్రాయించాడు. యోహాను సువార్త 16వ అధ్యాయము 2వ వచనం మనం చూసినట్లయితే పిల్లరా, యోహాను సువార్త 16వ అధ్యాయము 2వ వచనంలో ఒక అద్భుతమైన మాట దేవుడు రాయించాడు.
వారు మిమ్మును సమాజ మందిరముల నుండి వెలివేయుదురు.
వారు మిమ్మును సమాజ మందిరముల నుండి వెలివేయుదురు.
మిమ్మును చంపు ప్రతివాడు
అదిగోండి, మిమ్మల్ని సమాజ మందిరం నుంచి ఏం చేస్తారంట? వెలేస్తారు. లోకంలోంచి వెలేస్తారు మిమ్మల్ని. ప్రతి దాంట్లో మిమ్మల్ని ఏం చేస్తారంటే వెలేస్తారు.
మిమ్మును చంపు ప్రతివాడు
మిమ్మల్ని చంపే ప్రతివాడును తాను దేవునికి సేవ చేయునని అనుకొని ఆ కాలం వచ్చున్నదంట పిల్లరా.
తాను దేవునికి సేవ చేయుదునని అనుకొని కాలము వచ్చుచున్నది.
చూసారా ఎంత దారుణమో? క్రైస్తవ బిడ్డలను చంపేసి, అమ్మా, క్రైస్తవ బిడ్డలను చంపేసి దేవుని సేవ చేస్తున్నామనే కాలం వచ్చేసింది. సేవకులను చంపేస్తున్నారు, క్రైస్తవులను చంపేస్తున్నారు, చర్చిలు చర్చిలు తగలబెట్టేస్తున్నారు పిల్లరా. ఏం పాపం చేశారని క్రైస్తవులు, ఏం తప్పు చేశారని ఆలోచించండి. మానవత్వం లేదా? మనుషులు చంపి దేవుని సేవ పెట్టండి. అసలు మనిషిని బ్రతికించి దేవుని సేవ అంటే బాగుండు, అవునా కదమ్మా? మనిషిని చంపి దేవుని సేవ అంటే బాగుండు. ఆలోచించండి పిల్లరా.
మనం ఎలాంటి కాలంలో బ్రతుకుతున్నాం? ఆ నైజీరియా దేశం గురించి, క్రైస్తవ బిడ్డల గురించి, భయంకరమైన మరణాల గురించి మనందరం కూడా వ్యక్తిగత ప్రార్థనలో కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి పిల్లరా. మన సహోదరుల కోసం మనం ప్రార్థన చేయాలి. వారంట ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో పిల్లరా, ముస్లిమ్స్ అందరూ కూడా గొర్రెలు కాస్తారంట, క్రైస్తవులము వ్యవసాయం చేస్తూ ఉంటారంట. ఈ గొర్రెలు వ్యవసాయాన్ని పాడు చేస్తున్నాయని అమ్మ కంప్లైంట్ చేస్తున్నారని అంతమాట కలిపి వాళ్ళందరూ కక్ష కట్టుకుని కాల్చి చంపేశారు క్రైస్తవుల్ని. మీకు అర్థమైందమ్మా? ఆలోచించండి. మన వ్యక్తిగత ప్రార్థనలో కూడా ఇలాంటి విషయాల్ని మనం